క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విందామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నిర్గమకాండం పదవ అధ్యాయం పదమూడు, పదహారు, పంతొమ్మిది వచనాలు. యెహోవా ఆ పగలంతయు ఆ రాత్రంతయు ఆ దేశము మీద తూర్పుగాలిని విసరజేసెను. ఉదయమందు ఆ తూర్పుగాలికి మిడతలు వచ్చెను. కాబట్టి ఫరో మోషే అహరోనుల్ని త్వరగా పిలిపించెను. అప్పుడు యెహోవా గాలిని త్రిప్పి మహాబలమైన పడమటి గాలిని విసరచేయగా అది ఆ మిడతలను కొంచిపోయి ఎర్ర సముద్రంలో పడవేసెను. ఐగుప్తు సమస్త ప్రాంతములలో ఒక్క మిడతైనను నిలవలేదు. గడిచిన కాలం అంతట్లో క్రూరుడైన ఫరోతో తన ప్రజల కోసం దేవుడెలా పోరాడాడో చూడండి. మహాబలమైన పెనుగాలులు ప్రజల విమోచనలో పాల్పంచుకున్నాయి. ఆ బ్రహ్మాండమైన దేవుని బల ప్రదర్శనలో గర్విష్ఠులైన ఐగుప్తు ప్రజల అహంకారం మీద దేవుడు చివరగా ఒక చావు దెబ్బ తీశాడు. ఇశ్రాయేలు ప్రజలకి ఇలా సముద్రం ఒడ్డున తాము చిక్కుబడిపోవటం, అటు ఇటు తప్పించుకునే ఆశ లేకుండా ఎత్తైన పర్వతాలు, ఆ రాత్రంతా చెలరేగిన మహాబలమైన పెనుగాలులు, ఇదంతా విధి తమతో అతి క్రూరంగా ఆడే చెలగాటంగా అనిపించి ఉండవచ్చు. ఐగుప్తు నుండి విడిపించిన ఆ మొదటి విమోచన తమను మృత్యువు కోరలకు అప్పగించడానికే విడిపించిందనిపించి ఉండవచ్చు. ఆ భయోత్పాతాల మధ్య ఐగుప్తు సైన్యం వచ్చేస్తున్నారు అనే ఆక్రందనలు, శత్రువు ఉరిలో తాము చిక్కుకున్నామని వణికిపోయే వేళ ఆ గొప్ప విడుదల దొరికింది. పెనుగాలి ముందుకు దూకి ఎగసపడే అలల్ని ప్రక్కన నిలబెట్టింది. ఇశ్రాయేలు జనాంగం ముందుకు దాటిపోయారు. ఆఘాతంలో దిగి నడిచిపోయారు. దేవుని వాత్సల్యం మూలంగా వాళ్ల కోసం ఆ సముద్రపు లోతుల్లో వాళ్ళకి దారి ఏర్పడింది. అటు ఇటు స్ఫటికం లాంటి గోడలు దేవుని సన్నిధి వెలుగులో తళతళలాడుతూ నిలిచాయి. ఆ నీటి గోడలకు పైగా పెనుగాలి వీస్తూనే ఉంది. రాత్రంతా ఆ గాలి అలా నీటిని నిలబెట్టి ఉంచింది. ఉదయమయ్యే వరకు, ఇశ్రాయేలీలందరూ అవతలి ఒడ్డున కాలు మోపే వరకు ఆ పెనుగాలి తన పనిని విరమించుకోలేదు. పెనుగాలి దేవుని పని చేసిందంటూ దేవునికి స్తుతిగీతాలు పాడారు వారు. శత్రువు అనుకున్నాడు, వాళ్ళని తరుముతాను, వాళ్ళని కలుసుకుంటాను, దోపుడు సొమ్ము దక్కించుకుంటాను. అయితే నీవు నీ గాలిని విసురుకొట్టావు, సముద్రం వారిని కప్పింది. వారు మహాగాధమైన నీళ్లలో సీసంలాగా మునిగిపోయారు. ఒక రోజున దేవుని దయ వల్ల మనం కూడా స్ఫటిక సముద్రంపై నిలబడతాం. దేవుని వీణులు చేబూని దేవుని సేవకుడైన మోషే పాట పాడతాం. పరిశుద్ధులకి రాజువైన దేవా, నీ మార్గాలు న్యాయమైనవి అంటూ గొర్రెపిల్ల పాట పాడతాము.
పెనుగాలులు మన విమోచనకి ఎలా తోడ్పడతాయో గుర్తు చేసుకుంటాం. ఈ విచారం నీకిప్పుడు అంతుబట్టకపోవచ్చు, కానీ తర్వాత నీకు తెలుస్తుంది భయం బాధలు నిండిన ఆ రాత్రిలో బెదిరించే శత్రువు ఎలా కొట్టుకుపోయాడు. ఇప్పుడైతే జరిగిన నష్టాన్ని చూస్తున్నావు, ఉన్న ఇబ్బందినే చూస్తున్నావు. కానీ చెడుతనం నీకు సంకెళ్ళు వేయబోతూ ఉండగా ఈ నష్టం ఎలా నిన్ను కాపాడిందో తర్వాత గాని చూడవు. భయంకరమైన వీచే పెనుగాలుల్ని, ఉరిమే మేఘాలను చూసి ఇప్పుడు బెదిరిపోతున్నావు. కానీ అవి నాశనపు సముద్రాన్ని రెండు పాయలుగా ఎలా చేశాయో, వాగ్దాన దేశానికి ఎలా దారి చూపాయో తర్వాత చూస్తావు. ఉధృతంగా గాలి వీచినా, ఈదరగాలి విసిరికొట్టినా నా మనస్సు మాత్రం ప్రశాంతంగా పాటలు పాడుతుంది. తరంగాలపై వెళ్ళేది నా దేవుడేనని, ఏ ఉపద్రవము నన్నేమీ చేయలేదని. కావున దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సెలవుతో, దేవుని యొక్క ఆజ్ఞతో పెనుగాలులు సహితము మన పక్షంగా విజయాలు చేకూర్చడానికి పనిచేస్తాయనే సంగతిని తెలుసుకుని, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా నీ మనసు కకావికలం కాకుండా నీ జీవితంలో దేవుడు చేయబోయే కార్యాన్ని తలపోసుకుంటూ, దేవుడు చేయబోయే మహాద్భుత కార్యాలని జ్ఞాపకం చేసుకుంటూ, చేస్తున్న వాటిని బట్టి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నీ జీవితంలో ముందుకు సాగిపోయినట్లయితే ప్రతి విషయంలో ఆయన నీకు అండగా ఉండి, కొండగా ఉండి, నీకు దారి విశాలపరిచి, నీ మార్గాలు సరళపరిచి, నీ ఆలోచన యావత్తూ సఫలపరిచి ఉన్నత శిఖరాల మీద నిలబెట్టగల దేవుడు గనక ఆయన యందలి సంపూర్ణ విశ్వాసముతో కొనసాగిపోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ఈ చిరు సందేశాన్ని ఆలకించిన బిడ్డలను ఆశీర్వదించి వారి జీవితాల్లో జరిగే ప్రతి ఇరుకు ఇబ్బంది మేలు కోసమేనని, కీడు వెనకాల మేలు దాచి ఉంచిన గొప్ప దేవుడు అని వారు గ్రహించి ఇప్పుడున్న పరిస్థితులను కాకుండా తర్వాత చేయబోయేటటువంటి అద్భుతం మీద వారు దృష్టి నిలుపుకొని విశ్వాసంలో ఎక్కడా సడలిపోకుండా శుభ నిరీక్షణతో ముందుకు అడుగులు ముందుకు వేయడానికి కావలసినటువంటి ఆత్మశక్తిని వారిలో నింపి ధైర్యవంతులుగా ముందుకు నడిపించమని యేసు నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొందియున్నాము తండ్రి. ఆమేన్. దేవుని కృపా సమాధానములు మీ అందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్.